Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఈరోజు ఒక ప్రముఖమైన వారిని మనం కలవబోతున్నాం. వారే the great Singarenian chief of సేఫ్టీగా, కార్పొరేట్ సేఫ్టీ జిఎంగా వ్యవహరింపబడుతున్న శ్రీ guruvaiah గారిని మనం కలవబోతున్నాం. ఎందుకంటే గతంలో ఫ్రెండ్స్ మరి మీరు ఎన్నో ఎన్నో రకాలుగా రక్షణపరమైన విషయాలను తెలుసుకుని ఉంటారు. మరి ఈ మధ్య కాలంలో చాలా ఉధృతంగా, చాలా ఉజ్వలంగా, విప్లవాత్మకంగా మరి రక్షణపరమైన మార్పులు జరుగుతున్నట్టుగా మీరు చూస్తున్నారు. మరి దీనికి ఎందుకు కారణము? మరి guruvaiah గారు వచ్చాక మరి రక్షణ పట్ల కార్మికులను అప్రమత్తం చేయటంలో కానీ, వారిని ఉద్యుక్తులను చేయటం కానీ, వారి స్వీయ రక్షణ గురించి బోధించటంలో కానీ కొన్ని మార్పులు తీసుకొచ్చినట్టు మనకు తెలిసింది. మరి ప్రత్యేకత ఏంటంటే మన శ్రీ guruvaiah గారు కూడా మన సింగరేణి బిడ్డనే, ముద్దు బిడ్డనే. ఆ విషయం వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. Come on friends. Sir నమస్తే సార్,
నమస్కారం రాజశేఖర్ గారు,
బాగున్నారా?
చాలా బాగున్నాము.
చాలా సంతోషం సార్. మీ గురించి కార్మిక వర్గంలో, సామాన్య ప్రయాణికంలో చాలా చర్చ జరుగుతుంది. మీరు వచ్చాక సేఫ్టీ పరమైన విషయాలలో చాలా అద్భుతమైన మార్పులు జరిగాయని తెలిసింది సార్. వాస్తవానికి సార్, సింగరేణిలో మీ ప్రస్థానం ఎలా జరిగింది సార్?
ముఖ్యంగా common man comments YouTube channel ప్రేక్షకులకు అందరికీ నమస్కారాలు. నేను సింగరేణి మొత్తం ప్రస్థానం అంతా నాది సింగరేణిలోనే, పుట్టింది సింగరేణిలోనే, చదువుకున్నది సింగరేణి హై స్కూల్లోనే. మా ఫాదర్ మందమర్రిలో పనిచేస్తుండేవారు. నేను సింగరేణిని చూస్తూ సింగరేణిలో ఉద్యోగం చేయాలి అనే ఆకాంక్షతో చదువుకొని సింగరేణిలోనే పని సంపాదించుకొని వివిధ హోదాల్లో పనిచేసుకుంటూ ఈరోజు ఒక సంస్థలో జనరల్ మేనేజర్ హోదాకు పెరగడానికి ప్రధానమైన భూమిక మా కుటుంబం పోషించింది. తర్వాత ఈ సంస్థ ఒక కన్న తల్లి లాంటి సంస్థ కాబట్టే మమ్మల్ని కడుపులో పెట్టుకొని మా కుటుంబము యావత్తు ఈ కంపెనీకి రుణపడేటట్టు చేసుకుంది. ఎందుకు అంటే ఈ సంస్థలో ఉన్నందువల్లనే నేను బాగుపడ్డాను. ఈ సంస్థలో ఉండడం వల్లనే నా కుటుంబంలో ఉన్న అందరినీ బాగుగా వ్యవస్థలో ఒక క్రమ పద్ధతి ప్రకారము పెంచి వాళ్ళందరూ సంఘంలో ఒక మంచి జీవన విధానాన్ని సాగించడానికి తోడ్పాటు ఇచ్చిన ఈ సంస్థకు ఎల్లవెల్లనే నేను రుణపడి ఉంటాను. నా ఈ ప్రయాణము 42 సంవత్సరాల 7 నెలల సుదీర్ఘ ప్రయాణము. ఈ ప్రయాణంలో కంపెనీ లోపల 100% కంపెనీ కార్మికుల ద్వారానే ఉత్పత్తి వచ్చిన స్టేజ్ నుంచి ఈరోజు ప్రైవేటీకరణ మనకు తెలియకుండానే వివిధ దశలలో విస్తీర్ణమై ఓపెన్ కాస్ట్లో 90%, అండర్గ్రౌండ్లో 10% విస్తరించి చాలా సంస్థ పరంగా ఒక పటిష్టమైన ఆర్థిక పటిష్టమైన స్థితిలో ఉంది. కాబట్టి ఈ సంస్థ ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే సంస్థలో ఉన్న ప్రతి కార్మికుడు ఆరోగ్యంగా ఉండాలి అనే తపనతో ప్రస్తుతం ఉన్న సిఎండి గారు అహర్నిశలు ఏ విధంగా అయితే ఆరోగ్యంగా ఉంటారు అనే ప్రణాళికలు రచించుకుంటూ వాటిని అమలుపరుచుకుంటూ ముందుకెళ్తున్నారు. దానిలో భాగంగా నేను ప్రస్తుతము GM safety Singareni collieries company లిమిటెడ్కు అధిపతిగా పనిచేస్తున్నాను. నా బాధ్యత ఏంటంటే కార్మికులు ఆరోగ్యంగా ఏ విధంగా ఉంచాలి. సేఫ్టీ అంటేనే దెబ్బలు తగలక ఉండడం. అంటే దెబ్బలు తగలకుండా ఉండాలి అంటే ఎవరి బాధ్యత ఏంటి అనేది క్రమ పద్ధతి ప్రకారము అందరికీ చెప్పడము ద్వారా దీన్ని సాధించడము జరుగుతుంది. అందుకోసమే 2021 నవంబర్ లోపల నేను ఆల్ ట్రేడ్ యూనియన్స్తోని మొట్టమొదటిసారిగా సంస్థలో సేఫ్టీని ఇంప్రూవ్ చేయాలి అంటే సజెషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ సజెషన్స్లో భాగంగా సేఫ్టీ స్టార్ట్ ఫ్రమ్ హోమ్ అనే తొలి క్యాప్షన్ను విడుదల చేసినాము. ఎందుకు అంటే సేఫ్టీ is my responsibility. ఎవరిది వారికే సేఫ్టీ చూస్తేనే అది అచీవ్ అవుతాం. వేరే వాళ్ళు చెప్పడము ద్వారా సేఫ్టీ ఎన్ష్యూర్ చేయడము అనేది 100% సాధ్యం కాదు. అందులో భాగంగా సేఫ్టీ స్టార్ట్స్ ఫ్రమ్ హోమ్ అనేది పెట్టి హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేయొద్దు. ఎందుకు అంటే హెల్మెట్ వాడడము అనేది ఎస్ఓపి, రిస్క్ ఉంది కాబట్టి మనం హెల్మెట్ వాడాలి. హెల్మెట్ వాడకుండా రోడ్ సేఫ్టీని పాటించకుండా బావి దగ్గరికి వచ్చిన తర్వాత బావిలో వివిధ పని స్థలాలలో రిస్క్ కోసము మనము ఎస్ఓపీలు తయారు చేసినాము. వాటిని పాటిస్తారు అనే నమ్మకము కలగాలి మేనేజ్మెంట్కు, ప్రతి ఒక్కరికి కలగాలి అంటే తూచా తప్పకుండా ప్రతి ఒక్కరూ ఏదైతే సేఫ్టీ ప్రోటోకాల్స్ ఉన్నాయో వాటన్నిటినీ తప్పకుండా పాటిస్తేనే అవి సాధ్యమవుతాయి. మనకు ఎక్కడ లేని ఒక మంచి వ్యవస్థ ఉంది. అదేంటంటే ప్రతి పని దగ్గర ఒక పర్యవేక్షణ అధికారి లేకుండా పని జరగదు. పర్యవేక్షణ అధికారి యొక్క బాధ్యతలు ఏంటంటే ప్రతి కార్మికుడు ఎస్ఓపి ప్రకారము పనిచేయించాల్సిన బాధ్యత వారిది. కాబట్టి ఆ విధంగా పనిచేస్తే ఈ సంస్థలో యాక్సిడెంట్లు తగ్గడం స్టార్ట్ అయ్యి మొత్తము జీరో అవుతాయి అనే విశ్వాసంతో అడుగులు వేయడం జరుగుతుంది. అప్పటి నుండి వివిధ పద్ధతుల ద్వారా కార్మికుల దగ్గరికి శాట్స్ ఆఫీసర్స్ను, ఏరియా సేఫ్టీ ఆఫీసర్స్ను, మైన్ మేనేజర్స్ను, మైన్ సేఫ్టీ ఆఫీసర్స్ను పని స్థలాలలో కానీ, ప్రతిరోజు డిస్ట్రిబ్యూషన్కు ముందు కానీ, ప్రతిరోజు డిస్ట్రిబ్యూషన్ తర్వాత కానీ వాళ్ళను కలుసుకొని వివిధ ఎస్ఓపీల పైన వాళ్ళకు అవగాహన మరింత పెంపొందించాలనే పద్ధతులను మనం ప్రవేశపెట్టినాం. తర్వాత ఆల్ ట్రేడ్ యూనియన్స్ను కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దీని ద్వారా మనము కొంత సఫలీకృతలము అయినము అనేది మనం చెప్పుకోవాలి. ఎందుకు అంటే ప్రతి సంవత్సరము ఈ సంస్థలో 12 నుంచి 15 మంది చనిపోయేవాళ్ళు మైన్ యాక్సిడెంట్స్లో. ఈరోజు 2022లో 3 ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో 5 చనిపోవడం జరిగింది. 2023లో 5 ఫ్యాటల్ యాక్సిడెంట్స్లో 5 చనిపోవడం జరిగింది. మనము చాలా వరకు రెడ్యూస్ చేసుకున్నాము. తర్వాత సీరియస్ యాక్సిడెంట్స్ ఎప్పుడైనా కూడా వందల్లో జరిగేటి, దాన్ని 2 డిజిట్ ఫిగర్కు మొదటిసారిగా 2023లో సాధించుకున్నాము, 2022లో సాధించుకున్నాము. తర్వాత ప్రతి సంవత్సరము 50% తక్కువ రిపోర్టబుల్ ఇంజురీస్తో ముందుకు ప్రయాణం చేస్తున్నాము. ఈరోజు మనకు గత సంవత్సరం చూసుకున్నట్టయితే 70 సీరియస్ యాక్సిడెంట్స్, 70 రిపోర్టబుల్ యాక్సిడెంట్స్తోని మనం చాలా వరకు యాక్సిడెంట్స్ను తక్కువ చేసుకొని, ఇవన్నీ కార్మికులు, కార్మికుల నాయకులు, అధికారులు సమిష్టి కృషి వల్లనే సాధ్యమైంది. ఇది నా ఒక్కని పాత్ర కాదు. కాబట్టి ఈ సంస్థ ఆరోగ్యవంతమైన సంస్థగా ఉండాలి అంటే ఆరోగ్యవంతమైన కార్మికుడు కావాలి. కాబట్టి నా ప్రయాణము జనరల్ మేనేజర్ సేఫ్టీగా పదవి విరమణకు దగ్గర ఉన్న
అయితే సార్, మీరు చక్కటి మార్గాల ద్వారా సేఫ్టీ గురించి ఎన్నో ప్రణాళికలు రచించారు కదా, అమలు పరిచారు. కొన్ని కఠినంగా ఉన్నాయి అన్నట్టుగా కొన్ని వర్గాల కార్మికులు అంటుండ్రు. కఠినంగా ఉన్నా కూడా వారికి భవిష్యత్తులో అవి ఉపయోగకరంగా ఉంటాయని కూడా వారి తోటి వారి అంటుండ్రు. ఈ కఠినమైన నిర్ణయాలు తీసుకోవటంలో మేము ముఖ్య ఉద్దేశమే సార్?
ఇవి కఠినమైన నిర్ణయాలు అనుకోవడం కన్నా సేఫ్టీ ఇంప్రూవ్ కావాలి అంటే క్రమ పద్ధతి ప్రకారము ABCD system ద్వారా పనిచేయాలి. ABCD ఏంటంటే మంచి యాటిట్యూడ్ ఉండాలి. సంస్థ మనకు అందిస్తుంది కాబట్టి యాటిట్యూడ్ అనేది సంస్థ కోసము మన కోసము అనే యాటిట్యూడ్లో ఉండాలి. మంచి బిహేవియర్ ఉండాలి, మంచి కల్చర్ ఉండాలి, మంచి డిసిప్లిన్ ఉండాలి. ఇప్పుడు డిసిప్లిన్ అనేది చాలా ఈజీ వర్డ్, కానీ అది సాధించాలి అంటే చాలా కష్టపడాలి. మనకు సేఫ్టీ ప్రకారము అచీవ్ కావాలి అంటే కంపల్సరీ ప్రోటోకాల్స్ అన్నిటినీ తూచా తప్పకుండా పాటిస్తేనే సేఫ్టీ మనము అచీవ్ చేయగలుగుతాం. లేదు ఏమాత్రము కాంప్లసెన్సీ ఉన్నా కూడా సేఫ్టీకి విఘాతమే. ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రోటోకాల్ మనం ప్రతిరోజు ఇంట్లో నిద్రపోయేటప్పుడు ప్రోటోకాల్ ఏంటంటే ఇంట్లో గడబెట్టుకోవడం అనేది ఒక ప్రోటోకాల్. ఆ ప్రోటోకాలు ఏ ఒక్క రోజు కూడా మనము మర్చిపోము. కంపల్సరీ గడబెట్టుకున్న తర్వాతనే నిద్రపోతాం. ఇంటి నుంచి ఏదైనా పని మీద కుటుంబము మొత్తము బయటికి వెళ్ళిపోతే ఇంటికి తాళం పెట్టడము అనేది ఒక ప్రోటోకాల్. ఆ ప్రోటోకాల్ ఏ ఒక్క క్షణం కూడా మనం మరవము. ఇటువంటి ప్రోటోకాల్స్ పని స్థలాల్లో చాలా ఉన్నాయి. ఆ ప్రోటోకాల్స్ మనము నిజ జీవితంలో పని స్థలాల్లో మనము షార్ట్కట్ మెథడ్స్ అవలంబిస్తున్నాం కాబట్టే యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఎందుకు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అంటే జరిగిన యాక్సిడెంట్లను మనం పరిశీలించినట్టయితే 99% యాక్సిడెంట్లు ఏదైతే రిస్క్ అనాలిసిస్ చేసేసి ప్రోటోకాల్స్ను ఫ్రేమ్ చేసినామో వాటిని పాటించకుండా పోవడం వల్లనే జరిగినాయి అనేది యథార్థం. కాబట్టి ఈ ప్రోటోకాల్స్ను పాటింప చేయడము అనేది చెప్పిన తోడనే చేయకపోవడము అనేది అందరిలో ఒక పద్ధతి ప్రకారం నడుస్తుంది. కాబట్టి ఆ పద్ధతులను మార్చుకోవాలి అంటే కొంచెము కఠినంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కఠినము అనేది ఎవరి కోసము అనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఈరోజు ప్రతి సంవత్సరము మన సంస్థలో 300 మంది చనిపోవడము ద్వారా పేర్లు తీసేసి డిపెండెంట్కు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. మరి 300 మంది చనిపోవడములో మైన్ యాక్సిడెంట్స్లో ఎంతమంది చనిపోతున్నారు అంటే 5-6 మంది మాత్రమే మైన్ యాక్సిడెంట్లో చనిపోతున్నారు. మరి మిగతా వాళ్ళు ఏ విధంగా చనిపోతున్నారు అనేది ఒకసారి మనం పరిశీలించినట్టయితే డిసిప్లైన్ లేక, జీవన విధానం మార్పు చేసుకోక, న్యాచురల్ డెత్స్ ద్వారా, రోడ్ యాక్సిడెంట్స్ ద్వారా చాలామంది చనిపోతున్నారు. వాళ్ళను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత యాజమాన్యం పైన ఉంది, ఈ సింగరేణిలో పనిచేసే ట్రేడ్ యూనియన్ల పైన ఉంది. ఈ ఇద్దరు కార్మికుణ్ణి చైతన్యవంతులను చేసినప్పుడే మన సంస్థ లక్ష్యం ఆరోగ్యమైన కార్మికుడు ఆరోగ్యమైన సంస్థగా తీర్చిదిద్దబడుతుంది అని ప్రగాఢంగా విశ్వసిస్తా. ఇది కఠినమైన నిర్ణయాలు తీసుకుంటే వాళ్ళ ద్వారా పని చేయించడం ద్వారానే వీలవుతుంది.
ఓకే సార్, మీరు కఠినమైన నిర్ణయాలు చాలా అమలు చేశారు కదా, కొన్ని కొన్ని రక్షణపరమైన పద్ధతుల్లో. దీనివల్ల ఎటువంటి ఫలితాలు సాధించారు? మీ కష్టానికి తగ్గ ఫలితం లభించిందా?
ఖచ్చితంగా లభించిందనే చెప్పచ్చు. ఎందుకు అంటే మనము 1921వ సంవత్సరంలో యాక్సిడెంట్లను మనం చూసుకున్నట్టయితే ఆ సంవత్సరం 13 మంది బావిలో యాక్సిడెంట్ల ద్వారా మరణాలు సంభవించినాయి. అదే 22వ సంవత్సరం చూసుకున్నట్టయితే 5 చనిపోవడం జరిగింది. ఇది కఠినమైన నిర్ణయాలు తీసుకొని అమలుపరచడము అనేది జరిగింది. కానీ అమలుపరచడము అనేది నేను మాత్రము ఇది పాటించమని చెప్పాను. కార్మికులు పాటించారు, అధికారులు పాటించారు, యూనియన్లు మద్దతిచ్చాయి. దేనికోసము చివరగా మనము చాలామంది ప్రాణాలను మనం కాపాడుకోగలిగినాం. కాబట్టే గర్వంగా మనం చెప్పగలుగుతాము ఏంటంటే ఈ నిర్ణయాలు కొంచెము సేఫ్టీకి సంబంధించినవి కాబట్టి కఠినంగా ఉన్నది వాస్తవమే. కానీ మనము దాని ద్వారా సాధించుకున్నది కూడా చాలా గొప్పగా ఉంది. న్యాచురల్ డెత్స్ కూడా చాలా రెడ్యూస్ అయినాయి. రోడ్ యాక్సిడెంట్లు కూడా చాలా వరకు తగ్గినాయి. అంతకుముందు ప్రతి సంవత్సరం 350 మంది చనిపోయే రికార్డు ఉన్న సంస్థలో ఈరోజు 180కి పడిపోయింది. అంటే మనం సగర్వంగా చెప్పుకోవచ్చు, మన నిర్ణయాలు, మన కార్మికులు తీసుకున్న చర్యలు ఇవన్నీ ఒక ఎత్తు, తర్వాత యూనియన్లు దీన్ని సహకరించడము ఇంకొక ఎత్తు.
మీరు మీ మన సహా ఉద్యోగులతో అంటే మీ సబార్డినేట్స్తో కానీ మీ కోలీగ్స్తో కానీ వీరి సహాయ సహకారాలు మీ నిర్ణయాల పట్ల ఎంతవరకు ఉన్నాయి సార్?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకు అంటే చర్య ప్రతిచర్య. మనం ఏం చేస్తున్నాము అంటే సింగరేణి కార్మికుల ప్రాణాలను, తర్వాత యాక్సిడెంట్ ద్వారా కోల్పోయే అవయవాలను మనము ఆరోగ్యంగా తీర్చిదిద్దాలి, ఆనందదాయకంగా కుటుంబాలు ఉండాలి అనే తపన అనేది అందరిలో కనిపిస్తుంది. కొంచెము పద్ధతి ప్రకారము ప్రోటోకాల్స్ మిస్ కాకుండా పనిచేయడము అనేది ఒక ఛాలెంజ్తో కూడుకున్న పని. ఇది నేనేం చెప్తున్నాను అంటే కార్మికుడు ఒక చిన్న పిల్ల వాళ్ళలాగా ఉంటాడు. అధికారులు, సూపర్వైజర్ల బాధ్యత ఏంటంటే, కన్న కొడుకు ఒక రోడ్డు పైన, రద్దీ రోడ్డు పైన ప్రయాణం చేస్తున్నప్పుడు అయోమయంకుగా ఉండే అవకాశం ఉంటుంది. అతన్ని మనం రోడ్డు దాటించాలి అంటే చేయి పట్టుకొని దాటించాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా మన కార్మికుడు కూడా చిన్న పిల్లవాడిగా మనము అనుకొని పని స్థలాల్లో వారిని ప్రతి అంశం పైన విశదీకరిస్తూ ఏది మంచి ఏది చెడు, ఏ పని ఏది చేస్తే ఏమవుతుంది అనేది చెబుతూ వాళ్ళను పని స్థలాల్లో కార్మికులను చేసినట్టయితే యాక్సిడెంట్స్ జరగకుండా ఉండే అవకాశం చాలా ఉంది. అంటే ఇక్కడ బాధ్యత అంతా ఎవరిది అనేది ఒకసారి ప్రశ్నించుకున్నట్టయితే, కార్మికుడు పనిచేసే టానికి వచ్చాడు, పనిచేస్తున్నాడు. కానీ సూపర్వైజరు, ఆఫీసరు పనిచేసుకునే పద్ధతి ప్రకారం చేయించుకోవాల్సిన బాధ్యత మాత్రం ఆఫీసర్లది, సూపర్వైజర్లది. వారి రోలు వారు ఖచ్చితంగా నిర్వర్తించినప్పుడు పని స్థలాలలో అసలు యాక్సిడెంట్లు జరగకపోవడానికే అవకాశం ఉంది. తద్వారా మనము ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో జీరో యాక్సిడెంట్ అనే ప్రణాళిక సాధించడానికి వీలవుతుంది. మన ప్రయాణము జీరో యాక్సిడెంటే కాదు, జీరో హార్మ్ దిశగా కూడా సంస్థ ప్రయాణం చేసుకోవడానికి మనము సింగరేణి హాస్పిటల్ మేనేజ్మెంట్ సిస్టమ్ను ఇప్పుడు ప్రవేశపెట్టినాము. సింగరేణి హాస్పిటల్ మేనేజ్మెంటు భారతదేశ బొగ్గు గనుల్లో ఇంత ముందు ఎక్కడ కూడా ఏ సంస్థలో కూడా ప్రవేశపెట్టలేదు, ఇక్కడే పెడుతున్నాము. దాని ద్వారా మనము ప్రతి కార్మికుడు సింగరేణి హాస్పిటల్కి కానీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి కానీ రిఫర్ అయినప్పుడు వారి ఆరోగ్యం యొక్క వైటల్స్ ఏ విధంగా ఉన్నాయి అని డిజిటల్గా నిక్షిప్తం చేస్తున్నాము. అది ప్రతిసారి పోయినప్పుడల్లా ఆ పారామీటర్స్ ఏ విధంగా మార్పు చెందుతున్నాయి అనేది రికార్డ్ అవుతుంది. ఒకవేళ ఆ మార్పు అనారోగ్యానికి దారితీసినట్టయితే మనం ముందే గుర్తించేసి వారికి ఎవరికైతే ఆరోగ్యం క్షీణిస్తుందో వాళ్ళను సక్రమమైన పద్ధతుల ద్వారా అవసరం ఉంటే జీవన విధానాన్ని, పని స్థలాల్లో మార్పులను వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి వీలవుతుంది. కంపెనీ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నాలన్నీ కార్మికుని ఆరోగ్యం కోసమే. కార్మికుడు దెబ్బ తగలకుండా, యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ కాకుండా ఉండాలనే తపన మాత్రమే.
ఓకే సార్, చివరిగా మీరు పదవీ విరమణకు దగ్గరగా ఉన్నామని చెప్తున్నారు కదా, ఈ క్రమంలో మరి మీరు మన సింగరేణి కార్మికులకు అంటే మీ పిల్లలకు ఇచ్చే అమూల్యమైన సందేశం ఏంటి సార్?
ఈ సంస్థ ఒక గొప్ప సంస్థ. ఇంత మంచి సంస్థ, పబ్లిక్ సెక్టార్ సంస్థ ఎక్కడ కూడా లేదు. ఎందుకు అంటే ఈ సంస్థలో పనిచేసే ప్రతి ఒక్కరూ దేశ నిర్మాణంలో పాలు పంచుకుంటున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారు. ఈ కంపెనీ ద్వారా స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు డివిడెండ్స్ ఇస్తున్నారు. అంటే ఈ దేశ నిర్మాణంలో సింగరేణి కార్మికులు పాత్ర ఒక అమూల్యమైనది. ఒకవేళ దాన్ని మనం చూసుకున్నట్టయితే మనము ఆరోగ్యంగా, ఆనందదాయకంగా ఉండటానికి సంస్థ శతవిధాల ప్రయత్నం చేస్తుంది. దానికి మనము చేదోడు వాదోడుగా ముందుకు వెళ్ళినప్పుడే ఈ సంస్థ తన లక్ష్యం ఏంటంటే మళ్ళీ ఆరోగ్యవంతమైన కార్మికుడు. ఆరోగ్యవంతమైన కార్మికుడు ఉన్నట్టయితే ఆరోగ్యవంతమైన సంస్థ కోసం పాటుపడతాడు. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలి అంటే సంస్థ చేసే ప్రతి నిర్ణయం మన కోసమే చేస్తుంది, మన అభివృద్ధి కోసం చేస్తుంది అనే ఆలోచన విధానంతో good attitude, good behaviour, good culture, good discipline అనే పద్ధతులను పెంపొందించుకొని ఈ సంస్థలో పనిచేసినందుకు నెగటివ్ థాట్స్ అనేది లేకుండా ఆల్ పాజిటివ్ వైబ్రేషన్స్. మనము ఈ సంస్థ మన కోసం ఉంది, ఈ సంస్థను మనం కాపాడుకోవాలి, సంస్థకు ఎల్లవేళలా చేదోడు వాదోడుగా ఉండాలి. తద్వారా ఈ సంస్థ చేసే ప్రతి నిర్ణయము కార్మికుని అభ్యున్నతి కోసమే ఉంటుంది అనేది జగమెరిగిన సత్యం.
నా ఈ 43 సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో నేను నేర్చుకున్నది ఏంటంటే, నేను నేర్చుకోవడమే కాదు, నేను ఎక్కడికి పోయినా కూడా అందరూతోని వెళ్ళవేసేది ఏంటంటే సింగరేణి తల్లి కన్న తల్లి లాంటిది అని చెప్పి మనం మన భావ ప్రకటన జరుగుతుంది. ఆ భావ ప్రకటన జరిగినప్పుడు వ్యతిరేకం అనేది ఉండొద్దు. ప్రతి పని మన కోసమే చేస్తున్నారు, మన ఆరోగ్యం కోసం చేస్తున్నారు, మన అభ్యున్నతి కోసం చేస్తున్నారు అనే దృక్పథంతో ముందుకెళ్ళినప్పుడు ఈ సంస్థ కోసం అంతకన్నా ఇచ్చేది ఏముండదు. కాబట్టి పిల్లల్లాగా ఉండాలి, పెద్దల్లాగా పెద్దవాళ్ళు ప్రవర్తించాలి. పిల్లలు తప్పు చేసినప్పుడు పెద్దవాళ్ళు మందలించి ఇంటి యజమాని ఇల్లును ఏ విధంగా సరిదిద్దుతారో కార్మికులు, కార్మిక నాయకులు, అధికారులు సమిష్టిగా పనిచేస్తున్నారు. దాని అభ్యున్నతి మనకు కనిపిస్తుంది. ఇప్పుడే కాదు, ఇంకా రానున్న రోజులు ఇంకా ఈ పట్టుదలతో ఒకే కుటుంబం, ఒకే లక్ష్యం, ఒకే గమ్యం అనే పట్టుదలతో సింగరేణిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని ఆకాంక్షిస్తున్నాను.
Thank you sir, చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఎందుకంటే మీరు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా గతంలో మీరు ఇచ్చిన సందేశాలు చాలామంది కార్మికుల మనసులో హత్తుకోపోయాయి. అంటే ముఖ్యంగా సేఫ్టీ పరమైన అంశాలు చాలా కార్మిక వర్గంలో ఒక కష్టమైన మొదట్లో ఇప్పుడు చాలా ఇష్టంగా దాన్ని అవలంబిస్తున్నట్లుగా మా పరిశీలనలో తేలింది. Anyhow, thank you sir, thank you very much.
Thank you Rajasekhar గారు, thank you very much.
Thank you for watching video. Please like, share and subscribe.